హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేను వీడియోలు పెట్టక చాలా రోజులు అయిపోయిందనమాట. ఎందుకంటే మీకు చెప్పాను కదండి ఆల్రెడీ నేను తమ్ముడిది పెళ్ళి అయితే ఉందని చెప్పి అయితే నేను ఈ వీడియోలు అయితే పెట్టడానికి టైం అయితే లేదనమాట. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి. కొంచెం నా సబ్స్క్రైబర్లందరికీ కూడాను టైం టు టైంగా వీడియోలు అయితే అందించలేకపోయాను. ఈ పదిహేను రోజులు బట్టి అయితే కొంచెం నేను చాలా తగ్గిపోయాను అనమాట. ఇంకా ఈ అడవుడు అయిపోయిందంటే వచ్చే సండే తోటి రిసెప్షన్ అన్నీ అయిపోతాయండి, మ్యారేజ్ తోటి అన్నీ. ఇంకా అప్పటి నుంచి అయితే ఫ్రీ అవుతానమాట. కొంచెం ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ గట్రా ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ ఒకటి ఇచ్చి నా ఛానల్లోకి అయితే చూడమని అయితే మీకు రిక్వెస్ట్ అండి. ఇక్కడ చూడండి, నేను ఒక పట్టు శారీని అలాగే ఈ మనం కంప్యూటర్ తోటి వేయించిన వర్క్ బ్లౌజ్ తోటి అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ వచ్చేసి మా పెద్ద పాపకి సెట్ చేశాను అనమాట. మ్యారేజ్కి ఆ రోజు మేము కట్టుకుని వెళ్తానికి బట్టలు సెట్ చేశాను పిల్లలకి, కొంచెం హాఫ్ శారీస్ అలాగే పట్టు శారీస్ అనమాట. ఈ వాయిస్ అనేది చాలా కొంచెం డల్గా వస్తుందండి, ఎందుకంటే కూలింగ్ వాటర్ అవి తాగి మ్యారేజ్ పెళ్ళిలోను కొంచెం అడుగుడు అంతా అయిపోయింది కదా. ఈ సండే తోటి అయిపోయినట్టే. ఇంకా చిన్న చిన్న వీడియోలు అయితే పెడదామని చెప్పి అయితే వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక చూస్తే చిన్న లైక్ ఇవ్వండి. శారీ వచ్చేసి మొత్తం ఇదనమాట. ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా మీకు ఈ శారీని చూపించాను. అప్పుడు వర్క్ వేపిస్తానండి అని చెప్పి చెప్పాను కదా, అప్పుడు నేను వేయించలేదనమాట. ఇప్పుడు పెళ్ళి దగ్గరికి వచ్చిన తర్వాత వేయించాను. ఈ శారీ ఎలా వచ్చింది అనేది చూపిద్దామని చెప్పి ఇది బ్లౌజ్ అండి, కట్ సింగ్లో బ్లౌజ్ వచ్చింది. ఇది సేమ్ బ్లౌజు కలిసిపోద్ది, ఇంకా అంతా అలికినట్టు అయిపోద్ది అని చెప్పి అయితే ఈ శారీలో నేను అపోజిట్ కలర్ అనేది అప్పట్లోనూ తీసుకున్న ఒక మీటరు అక్కడ కంప్యూటర్ వర్క్ దగ్గర వేయించాను అనమాట. వర్క్ అనేది చాలా బాగా నీట్గా చేస్తుందండి ఆవిడ, మా ఊర్లోనే. ఎంత అయింది అసలు ఇది ఎలా అనేది చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇదనమాట. ఎప్పుడైనా కట్టుకోవాలనిపించినప్పుడు ఏదన్నా మనకి ఏం ఫంక్షన్లో ఉన్నప్పుడు కట్టుకుందాంలే అని చెప్పి పీస్ అయితే బయట ఉంచేస్తాను. ఇదైతే నా వరకు అయితే నేను కుట్టుకుంటాను బ్లౌజు. ఇదైతే ఇంకా పాపకైతే ఇలాగ ఆపోజిట్ క్లాత్లోనైతే తీసుకున్నాను. లైనింగ్ ఫాల్స్లు అన్నీ తీసుకొచ్చాను అనమాట. చూడండి మొత్తం ఇల్లంతా కూడాను బట్టలతోటి మంచాల నిండా బట్టలతోటి నిండిపోయి ఉన్నాయి. కస్టమర్స్ బట్టలు నాకు పోయిన సండే కూడాను బట్టలు బాగున్నాయి అనమాట. అంటే ఈస్టర్ పండగ అనమాట. వాళ్ళ ఇచ్చేగానే వెంటనే మ్యారేజ్ పెట్టేసుకున్నారు వీళ్ళు. దాని గురించి అయితే చూడండి ఫ్రెండ్స్, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఈ వర్క్ అనేది మీకు ఎలా అనిపించింది అని కం ఒక కామెంట్ అనేది చేయండి. వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉందండి నాకు, ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ అనేది పెట్టవద్దు. వర్క్ అయితే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చిందనమాట. అంటే శారీని ఇచ్చేసి వచ్చాను, మనకు నచ్చిన వర్క్ని చెప్పేసి వచ్చాను అనమాట. ఈ క్లాత్ అయితే మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు, వర్క్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. మొత్తం నాకు లైనింగ్ తోటి సెవెన్ హండ్రెడ్ అయిందండి. వాళ్ళు కుట్టి అప్పు చెప్తే మనకి ఇది బ్లౌజ్ కుట్టినందుకు రెండు వందలు తీసుకుంటారు, మొత్తం నైన్ హండ్రెడ్ అవుద్ది అనమాట. ఇంకా లేదని చెప్పి నేనే చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటానండి. బ్లౌజులు నాయనే మేము మేమే కుట్టుకుంటాము, నాకు కుట్టొద్దులే అని చెప్పి వర్క్ మాత్రమే, క్లాత్కి వర్క్ మాత్రమే డబ్బులు ఇచ్చాను అనమాట. దీనికి అంచు వచ్చేసి బార్డర్ కలర్ కలరు ఆపోజిట్లో జాకెట్ పీస్ అనేది ఇచ్చిందండి ఆవిడ. అక్కడ వీడియో తీద్దాం కదా అని చెప్పి అనుకున్నాను, కాకపోతే వాళ్ళు కొంచెం ఈ పెళ్ళిళ్ళ సీజను అందరూ కూడా వర్క్ చేయించుకుంటూ వచ్చారు, అస్సలు ఖాళీ లేదనమాట. మా ఊర్లోనూ మూడు షాపులు ఉంటాయి. ఇంకా నేను జంగారెడ్డిగూడెం అట్లా అలా వెళ్ళి చేయించుకుంటే అక్కడైతే బా చాలా బాగా ఉంటాయి అనమాట. వందల కొద్ది ఉన్నాయి అక్కడ. కానీ చూడండి, బ్లౌజ్ కుట్టిన తర్వాత దీని ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. దీంట్లోనే మనం హ్యాంగింగ్స్ అనేది క్లాత్లోనే తీసుకున్నాను. దీనికి హ్యాంగింగ్స్ మ్యా ఆపోజిట్లోనే ఈ ఈ బ్లౌజ్ కలర్ పెడితే బాగుంటుంది. ఈ క్లాత్ వద్దనుకున్నాను, అందుకే నేను ఇలా రెడీమేడ్ హ్యాంగింగ్స్ అనేది తయారు చేశానండి. రెడీమేడ్ స్టిచ్చింగ్ చేశాను అనమాట. శారీ బ్లౌజ్ లుక్ అనేది ఇలా వచ్చిందండి, కానీ చాలా బాగా వచ్చింది. నచ్చితే చిన్న లైక్ ఉండి. లాస్ట్లోను శారీ కట్టుకున్న ఫోటో పెడదామని కదా అనుకున్నాను. కంపల్సరీగా నేను షార్ట్ వీడియోకి అయితే పెడతాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లోను ఇంక ఇప్పుడు కొంచెం డల్ అయిపోయింది కానీ టైం లేక ఎక్కువ నేను బట్టలు తీసేసుకున్నానండి. పెళ్ళి వాళ్ళయే తీసుకున్నాను. అలాగే పండగ వచ్చేసింది మాకు చర్చికి వెళ్ళే వాళ్ళకి, అవి ఇవి తీసుకునేసరికి కొంచెం ఎక్కువైనాయి అనమాట. అందుకే నేను టైం టు టైం వీడియోలు చేయడానికి చాలా వీడియోలు ఉన్నాయి నా ఫోన్లో అయితే, కానీ పెట్టడానికి టైం లేదనమాట. కానీ ఇప్పటి నుంచి ఇంకా నేను రోజుడిసి రోజైనా రెండు రోజులకైనా ఫుల్ వీడియోలు పెడతాను, షార్ట్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వడం మనకి మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో కూడా ఉందన్నమాట. చూసి కొంచెం నాకు కామెంట్ అనేది పెట్టండి. Thanks for watching. Bye bye.